ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి పూరణ్ కుమార్ ఐపీఎస్ హర్యానాలో ఆత్మహత్య చేసుకున్నారు. అది దేశం మొత్తం మీద కూడా సంచలనంగా మారింది. ఎనిమిది మంది అధికారుల్ని ఆయన సూసైడ్ నోట్లో ప్రస్తావిస్తూ వీళ్ళందరూ కూడా నన్ను కుల వివక్షకు గురి చేశారు, అవమానాలు చేశారు, కొన్ని టార్చర్ కూడా పెట్టారు, అందుకే నేను వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నేను ఇంకా భరించలేకపోతున్నాను, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ ఎనిమిది పేజీల ఆత్మహత్య నోట్ అయితే రాయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు. కొంతమందిని సెలవుల మీద కూడా పంపించేసింది ప్రభుత్వం. ఇలాంటి పరిస్థితుల్లో రోహ్తక్ సైబర్ క్రైమ్లో పనిచేస్తున్నటువంటి ఏఎస్ఐ సందీప్ కుమార్ కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకున్నారు. తన రివాల్వర్తో కాల్చుకుని చనిపోయారు. ఆయన ఏం చేశారంటే పూరణ్ కుమార్ని ఉద్దేశించి ఒక సూసైడ్ నోట్ రాశారు. పూరణ్ కుమార్ని ఉద్దేశించిన రాసినటువంటి నోట్లో, మేము పూరణ్ కుమార్కి చెందినటువంటి ఒక అవినీతి కేసుని దర్యాప్తు చేస్తున్నాం. ఈ అవినీతి కేసుని పక్కదారి పట్టించడానికి ఆయన అయితే సూసైడ్ చేసుకుని ఎనిమిది మంది అధికారుల పేర్లు రాసినట్లుగా ఆయన ఒక సూసైడ్ నోట్ రాశాడు. అది ఏం రాశాడు అనేది పూర్తిగా బయటికి చెప్పలేదు మీడియా. కాకపోతే ఒక జాతీయ మీడియా మాత్రం ఇందులో ఈ విషయాన్ని అయితే ప్రస్తావించింది. అవినీతి కేసుకు సంబంధించినంత వరకు ఈ ఏఎస్ఐ అయితే ఒక సూసైడ్ నోట్ రాసినట్లుగా చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇది ఆయనే రాశాడా, లేకపోతే ఈ కేసును పక్కదారి పట్టించడానికి ఎవరైనా ఆయన్ని చంపేసి ఈ సూసైడ్ నోట్ని మళ్ళీ ఇలా క్రియేట్ చేశారన్నది కూడా అర్థం కాలేదు.